అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఆవఘాటుతో అద్భుతమైన ఆవు పులిహోరను తయారు చేసుకోబోతున్నామండి. చాలా చాలా బాగుంటుంది. గుడిలో పెట్టే ప్రసాదం లాగా ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. చిన్న చిన్న టిప్స్తో సింపుల్గా ఎవరైనా సరే ఈజీగా చేసేసుకునే విధంగా ఈరోజు మనం ఈ పులిహోరను తయారు చేసేసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేయండి. ఈ పులిహోరను తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ పావు కేజీ గ్లాస్తో ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకున్నానండి. మామూలుగా మనం అన్నం వండుకునే బియ్యం ఉంటాయి కదా, అవి అనమాట. 2 సార్లు బాగా కడిగేసుకుని ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ వేసుకుని అన్నం చక్కగా ఎక్కడ మెతుకు మెతుకు అంటుకోకుండా ఉండటానికి ఒక 2 టేబుల్ స్పూన్స్ నూనె కూడా వేసుకుని, మీ ఇష్టం అనమాట, కుక్కర్లో కానీ రైస్ కుక్కర్లో కానీ. నేను ఇక్కడ రైస్ కుక్కర్లో వండుతున్నాను. రైస్ కుక్కర్లో అడుగు నీళ్ళు పోసేసి ఈ గిన్నె పెట్టేసాను అనమాట. ఇప్పుడు చింతపండుని నానబెట్టుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని బాగా కడిగేసుకుని దానిలో కొంచెం వేడి నీళ్ళు పోసుకుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఆవ తయారు చేసుకోవడానికి 1.25 టేబుల్ స్పూన్లు ఆవాలు, పచ్చి ఆవాలు వేసుకుని కొంచెం నూనె వేసుకుని నానబెట్టుకోవాలన్నమాట. ఒక గంట సేపు నానబెట్టుకుంటే బాగా నానుతుంది. ఇక్కడ ఎవరికైనా డౌట్ రావచ్చండి, నూనెతో నానబెడుతుంది ఏంటని. మనం నీళ్ళతో నానబెడితే కనుక అంతో ఇంతో మిగిలితే సాయంత్రానికి వాసన వచ్చేస్తుంది అనమాట, చద్ది వాసనలాగా. అన్నం వండేటప్పుడే ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయటం వల్ల చక్కగా ఇలా పువ్వులాగా ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 4-5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఒక గుప్పెడు పల్లీలు, ఒక పెద్ద టేబుల్ స్పూన్ నిండా శనగపప్పు, అలాగే టేబుల్ స్పూన్ నిండా మినప్పప్పు, ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర. జీలకర్ర మీ ఇష్టం అండి, కొంతమంది వేస్తారు కొంతమంది వేయరు అనమాట. వేస్తే కూడా బాగుంటుంది. ఈ పోపుని చక్కగా ఎర్రగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయిస్తే చక్కగా మనం వేసిన పప్పులన్నీ బాగా వేగుతాయి అన్నమాట. కొంచెం ఒక 3/4 వేగిపోయినాయి అనుకున్నప్పుడు ఒక గుప్పెడు జీడిపప్పు పలుకులు కూడా వేసేసి, ఇప్పుడు ఇది కొంచెం వేగిన తర్వాత దీనిలో ఇంగు వేసుకోవాలండి. ఇంగు వేసే టైంలో క్లిప్పింగ్ మిస్ అయింది, అందుకనే డబ్బా చూపిస్తున్నాను అనమాట. ఇంగు కూడా వేసేసుకుని ఈ పోపు అంతా బాగా వేయించేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఉన్న నూనెలోనే 4-5 ఎండుమిర్చి, ఒక 7-8 పచ్చిమిర్చి కూడా వేసుకుని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇక్కడ ఏదైనా నూనె తగ్గింది అనుకున్నప్పుడు కొంచెం నూనెను వేసుకోవచ్చండి. ఈ పులిహోరలకి ఎప్పుడు కూడా నూనె బాగా ఉంటేనే బాగుంటుంది కదా, కొంచెం నూనె వేస్తున్నాను నేను ఇక్కడ. పోపు తీసేటప్పుడు నూనె కూడా వెళ్ళిపోయింది, అందుకని ఇప్పుడు మళ్ళీ కొంచెం పోపు నూనె వేసుకుని ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసేసి పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్నాం కదా గుజ్జుని, చింతపండు గుజ్జుని కూడా వేసేసుకుని లో ఫ్లేమ్లోనే అలా ఉడికించుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు, ఉప్పు, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. నేను ఇక్కడ 2.5 టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేస్తున్నాను. తర్వాత మళ్ళీ నైవేద్యం పెట్టాక చూసి వేసుకోవచ్చు. కొంచెం బెల్లం వేసుకోవాలన్నమాట. ఒక టేబుల్ స్పూన్ నిండా బెల్లం వేయటం వల్ల ఏంటంటే ఈ పులుపు, ఉప్పు, ఈ బెల్లం కలిసేసరికి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. గుళ్ళో ప్రసాదం పెట్టే వాళ్ళ సీక్రెట్ అదేనండి. ఇది కొంచెం ఒక పెద్ద టేబుల్ స్పూన్ నిండా బెల్లం వేస్తే కనుక చాలా బాగుంటుంది పులిహోర.
నేను ఎప్పుడు ఏ పులిహోర చేసినా సరే ఇలాగా కొంచెం బెల్లం వేస్తానండి, అందుకే చాలా టేస్ట్ వస్తుంది. అందరూ అంటారు పులిహోర ఎంత బాగుంటుందో మీ ఇంట్లో పెట్టే పులిహోర అని. ఇది అనమాట సీక్రెట్. ఇప్పుడు ఈ పులుసుని లో ఫ్లేమ్లో దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఆల్రెడీ మన ఛానల్లో మెంతి పులిహోర, టెంపుల్ స్టైల్ పులిహోర ఇవన్నీ చేసుకున్నామండి. ఆవు పులిహోర ఇప్పటివరకు చేయలేదని చెప్పి ఈరోజు చేస్తున్నాను అనమాట. మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా ఆవాలు, వాటిల్ని అమాందస్తాలో కానీ లేదా చిన్న రోలు ఉంటే రోడ్లో కానీ లేదా మిక్సీలో కానీ, మరీ కొంచెమే కదా నలగవని చెప్పేసి నేను ఇట్లా నూరుతున్నాను అనమాట. ఇప్పుడు ఇలా పులుసు అంతా ఉడికిపోయి దగ్గర పడిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పాటి బేసిన్ తీసుకుని మనం వండుకున్న అన్నం ఉంది కదా, దాన్ని ఆ బేసిన్లో వేసేసి చల్లారనివ్వాలన్నమాట. బాగా చల్లారిన తర్వాతే మనం పులుసు కలుపుకోవాలండి. ఇలా వేడి మీద కలిపేస్తే ముద్దగా అయిపోతుంది అనమాట. కంపల్సరీ ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. అలాగే అన్నం వండేటప్పుడు కూడా మనం దానిలో కొంచెం నూనె వేసి వండితే ఇలా చక్కగా పువ్వులాగా వస్తుందన్నమాట. ఇప్పుడు మనం చింతపండు గుజ్జును ఉడకబెట్టుకున్నాం కదా, ఇదంతా కూడా దీనిలో వేసేసి బాగా కలిపేసుకోవాలి. రీసెంట్గా మన ఛానల్లో అమ్మవారి నైవేద్యాలకి ఒకే పిండితో గారెలు, అలాగే పెరుగువడ, పాకం గారెలు చేసి చూపించానండి. ఎవరికైనా కావాలనుకుంటే ఒకసారి వెళ్ళి చూసేయండి. ఇలా మొత్తం అంతా చింతపండు పులుసు కలిపేసుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్నాం కదా పోపు అంతా, ఆ పోపును కూడా దీనిలోకి వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా వేయటం వల్ల ఏంటంటే పోపు చక్కగా కటకటలాడుతూ ఉంటుంది. నేను ఎప్పుడు పులిహోర చేసినా కూడా ఇలాగే పోపుని లాస్ట్లో కలుపుతానండి. ముందుగా పులుసులో ఉడికించే వాళ్ళు అలా కూడా చేస్తారు, కానీ నేను ఇలా చేస్తానన్నమాట. ఇప్పుడు ఫైనల్గా మనం పచ్చి ఆవపిండి నూరు పెట్టుకున్నాం కదా, నూనెలో నానబెట్టేసి అది వేసేసుకుని మొత్తం అంతా కలిపేసినట్టయితే ఎంతో అద్భుతంగా ఉండే ఆవ పులిహోర రెడీ అయిపోయినట్టేనండి. ఇది గుళ్ళో పెట్టే ప్రసాదం లాగానే చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా కలిపేసిన తర్వాత మొత్తం అంతా వేడి మీద కలిపేయకూడదండి ఆవ ఎప్పుడు కూడా, ఇలా చల్లారిన తర్వాతే కలుపుకోవాలి. కలిపేస్తే ఇలా మనం నొక్కి పెట్టేస్తే మనం వేసిన పులుసు, పోపు, అలాగే ఆవపిండి ఇవన్నీ కూడా అన్నానికి పట్టి ఒక అరగంట తర్వాత చాలా బాగా ఊరుతుందన్నమాట అన్నం అంతా కూడా. ఒక అరగంట తర్వాత మనం మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుని అప్పుడు ఇంకా సర్వ్ చేసేసుకోవటం అనమాట. చూసారు కదండి, చాలా సింపుల్గా ఉంది కదా ఆవు పులిహోర. ఎవరైనా సరే ఈ టిప్స్ అన్నీ తెలిస్తే కనుక ఈజీగా చేసేసుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి
రాబోయే వరలక్ష్మి వ్రతానికి ఇలాగే తయారు చేసుకుని అమ్మవారికి నైవేద్యం పెట్టి మీకు ఎలా కుదిరింది అనే విషయాన్ని నా కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. అలాగే ఇంకా ఇంకా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం పాతకాలపు వంటలు, పూజలు అన్నీ కూడా చేస్తూ ఉంటాను. మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.